యేసు ప్రభును స్తుతించుట ఎంతో మంచిది, ఆయన్ని కీర్తించుట బహు మంచిది అని అన్న విధంగా ఆయన నామంలో మనం ధ్యానిస్తూ బంగారు పరిగె ధ్యానించుకుందాం. ప్రేమ అనే పదంలో మనం పది నిమిషాల్లో అది మరి ఆచరణలో పెట్టగలంటే వంట కాదు. నిజమైన ప్రేమను ఆస్వాదించాలంటే ఒక జీవితం సరిపోదు. ఒక మంచి ఆలోచన కనీసం పది చెడు ఆలోచనల్ని మంచి వైపు మళ్ళిస్తుంది. ఒక చెడు ఆలోచన వెయ్యి మంచి ఆలోచనలు కలుషితం చేస్తుంది. విద్య నీడ లాంటిది, మన నుండి ఎవ్వరూ వేరు చేయలేదు. అవసరాలు కొత్త దారులు వెతికితే అనుభవాలు కొత్త పాఠాలు నేర్పిస్తాయి. నీ మనసు నచ్చింది చేయడంలో తప్పులేదు, కానీ వేరొకరి మనసు నొప్పించి చేయడం తప్పు. మంచి మనసుతో చేసిన సహాయము, మంచి వారితో చేసిన స్నేహం స్నేహం కూడా ఎన్నటికీ వ్యర్థం కాదు. ఆరోగ్యానికి మించిన ఆస్తి లేదు, చిరునవ్వుకి మించిన సంపద లేదు. మనిషి చుట్టూ మంచి చెడు, కష్టం నష్టం, ప్రేమ ద్వేషం అన్నీ ఉంటాయి. దేన్ని వదిలేస్తామో దేన్ని తీసుకుంటామో అన్నదాన్ని బట్టే మన సంతోషం ఆధారపడి ఉంటుందని మరువరాదు. దైవబలము భక్తి మనకు నిర్ణయించి నేర్పించేటువంటి గొప్ప వనరులని గుర్తుంచుకోవాలి. ఎంత చదువుకున్నామన్నది కాదు, కానీ ఆ చదువు ఎంత సంస్కారం నేర్పిందో అది ముఖ్యం. బైబిల్ చదివాము అని కాదు, కానీ ఆ ఆధ్యాత్మిక భావాలు క్రియాత్మకంగా మంచి మరి సాక్షిగా నిలిపి అనేకులకు ఆదర్శంగా ఆత్మజాలరిగా నిలపాలి. కష్టాలు ఎదురైనప్పుడే మనిషికి విజయం విలువ తెలుస్తుంది. కోల్పోయిన వాటి కోసం ఆలోచిస్తూ బాధపడుతూ విలువైన కాలాన్ని, మనోధైర్యాన్ని, గొప్ప అవకాశాల్ని, గొప్ప బంధాన్ని కోల్పోకూడదు. ప్రతి వ్యక్తి ధైర్యంగా ఉండాలి, నిబ్బరంగా ఆనందంగా జీవించాలి, భయపడరాదు. భవిష్యత్తు ఎట్లుంటుందో అనే భయం ఉండరాదు. మన జీవితాన్ని మనం ఇష్టం వచ్చినట్లు జీవించే హక్కు ఎట్లుంటుందో ఆ ఇష్టం వల్ల వేరొకరు బాధపడకుండా చూడవలసిన బాధ్యత, ఆ బాధ్యత మన మీదే ఉంటుంది. బాధించి కానీ వేధించి కానీ మనసులను ఎప్పుడూ గెలవలేము. మన జీవితాల్లో మనం పడిన ప్రతి బాధ కూడా గుణపాఠాలు నేర్పుతాయి. ఆ గుణపాఠం బంగారు బాటగా మార్చగలదు. అది ఆలోచించుకుంటూ మన జీవితాన్ని సుఖమయం చేసుకోవడానికి ప్రభు మీద ఆధారపడదాం. అయితే ఈ దినాన్న మరి మెసేజ్లో తృప్తి అనే అంశం మీద చెప్పుకుందాం. తృప్తి అనేది ఎలా మనం దేవుని భక్తిలో పొందగలమో గమనిద్దాం. మన జీవితంలో చాలామంది తృప్తి లేని వారంగానే ఉంటాం. జ్ఞానైన సొలొమోను కూడా ఎన్నో అనుభవించి అన్నీ కూడా తృప్తి లేని అని చెప్తాడు. మరి ప్రసంగి ఒకటి రెండు అధ్యాయంలో కూడా అదే మాట చెప్పాడు. నాకు ఏది తృప్తి కనిపించలేదు అన్నాడు. దేవుడు లేని చోట తృప్తి మనం పొందలేము. ఇతరులకు ఏదైతే మన దగ్గర సారీ మన దగ్గర ఉంది ఏంటంటే దేవుని కలిగి ఉన్నాం, అదే బంధం. పదహారో కీర్తన ఈరోజు ధ్యానిద్దాం కొంచెం. దాంట్లో తృప్తికి చక్కగా తెలియచేశాడు. అది పదకొండు వచనాలు కలిది. దీనస్థితిలో తృప్తి కలిగి ఉందన్నాడు. లోక అనుభవాలు కూడా కదల్చబడ్డు. మన భక్తి గలవాడు ఒక స్వాస్థ్యాన్ని దేవుని నుండి పొందుకుంటాడు. రెండు మరి ఈ అధ్యాయంలో రెండవ రాకడ అనుభవాన్ని కూడా తీసుకెళ్తుంది. అద్దం ముందు మన స్థితి చూపించినట్లుగా స్పష్టంగా ఉంది. అన్యాయం చేసేవాడికి తృప్తి ఉండదు. భూమి మీద భక్తులే శ్రేష్ఠులు, అది క్రీస్తు కలవారు. అయితే ఒకటి నాలుగు వచనాలు పదకొండు వచనాల్లో ఫస్ట్ ఫోరు దేవుని సన్నిధిలో నివసించి ఆజ్ఞల ప్రకారం జీవించటము భక్తి గలవారి ప్రవర్తన చూపిస్తుంది. నాలుగు ఆరు వచనాల్లో లోకంలో ఎవ్వరూ ఇవ్వలేని తరిగిపోలేని స్వాస్థ్యం మనకుంది, ఎట్లుంటుంది చూపిస్తుంది. ఏడు నుంచి పదకొండు వరకు దేవుని బిడ్డల స్వాస్థ్యం ఎట్లుంటుందో వివరించాడు. రెండవ రాకడలో మన స్థితి తెలియజేస్తుంది. మొత్తం పదకొండు వచనాలు ఉన్నాయి. ఆదరణ, ధైర్యము, నిశ్చయత, మనలో భా మరి భారము, పరిష్కారం చూపించేదే ఈ కీర్తన. యెహోవా దేవుడు కాగల జనులు ధన్యులు. ఎంత గొప్ప మాట అది. పదకొండు వచనాల సారాంశంలో ప మరి ఈ అనుభవం ఉంటుంది. పదహారు సార్లు సౌలు దావీదుని చంపడానికి ప్రయత్నించాడు. దావీదుని దేవుడే రక్షించాడు. దావీదు సౌలుని చంపకుండా వదిలిపెట్టాడు. రెండు సార్లు ఛాన్స్ దొరికింది. అయితే దావీదు మరి దుఃఖం రాజు కాయదని కాదు, కానీ దేవుని బిడ్డలతో దేవుని సహవాసంలో ఆరాధించట్లేదు, ఆలయంకి వెళ్ళలేకపోతున్నా అనే బెంగే ఎక్కువగా ఉండేది దావీదుకి. అంత ఇష్టపడేవాడు దావీదు. దే మరి తన దేశానికి దూరంగా ఉండే రోజుల్లోనే ఈ ఈ అధ్యాయం రాశాడు పదహారు. అయితే మరి మరి ఈ కీర్తన మరి కీర్ విశ్వాస జీవితం ఒక్కొక్క మెట్టు మనకు ఒక్కొక్క కీర్తన మనల్ని నడిపిస్తూనే ఉంటుంది. ప యాభై ఆరు, యాభై ఏడు అది మట్టం అనే కీర్తనలు ఉంటాయట. అది మిట్టం, మిట్టం అనే పేరు చెక్కబడుట, ఇంకా చెదిరి చెదిరిపోకుండా ఉండటం. యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై ఈ అధ్యాయాలు అవట. క్రీస్తు పునరుద్ధానం గురించి ఒక మాట ఉంది దీంట్లో పదహారు అధ్యాయంలో. క్రీస్తు శ్రమలు పునరుద్ధానం గురించి కూడా రాయబడింది. ఆత్మనేత్రాలతో చూశాడు. ఒకటి నుంచి నాలుగు దేవుని యందు భయభక్తులు గలవారు ఈ మూడు మాటలు పలికాడు. ప్రభుడవు, సృష్టికర్తవు అంటే ఎలోహిం, రక్షకుడవు అదోనాయ్, నీ శరణు చొచ్చాను, నా క్షేమాధారం ఏమీ లేదు అని పలికాడు. దావీదు దేవుడే కాపాడాడు. ఈట విసిరిన వాడు బెన్యామీను గోత్రీకుడికి చాలా గురి తప్పదు, ప్రావీణ్యత గలవాడు. కానీ ప్రభు కాపాడపోతే దావీదేమయ్యేవాడు? అబ్రహాం, ఇస్సాకు, యాకోబు, యోబును వాళ్ళందరినీ కూడా బాగా దీవించాడు కదా. మరి గిద్యోను సమయంలో కూడా అందరూ మిద్యానీయులు దాటి తక్కువ వారు ఉంటే నువ్వు నాకు తోడుగా ఉంటే ఈ స్థితి ఎందుకు ఇట్లా జరుగుతుందని కూడా గిద్యోను ధైర్యంగా ప్రకటించాడు కదా. అటువంటి అనుభవంలో మరి మరి దేవుని బిడ్డల యొక్క జీవితాలన్నీ కూడా చక్కగా సమీక్షించబడి బైబిల్లో మనకు పొందుపరిచారు. రాజుగారి తోటలో ఒక రాజకుమార్తె ఉందట. అక్కడ పేద స్త్రీ మరి బిడ్డకి అనారోగ్య స్థితిలో పండ్లు కొనాలని వెళ్ళి చిన్ని చిల్లరతో అక్కడ ఉంచుందట. అప్పుడు ఏవో రాజకుమారి మరి ఏం కావాలమ్మా అని అడిగి అన్నీ ఇదంతా నాదే అని ఆ పండ్లన్నీ ఇచ్చిందట. కా మనం ఏదో మనం ఆ చిల్లర ఇస్తే లేదు ఇదంతా నువ్వు వద్దమ్మా చిల్లర, ఇదంతా నా పొలం నా తోట ఇది అని చెప్పి ఇచ్చిన అనుభవం దేవుంది కూడా అంతే. మరంతా మన ఆయన ఆయనదంతా మందే అనే అనుభవంలో దేవుడు మనం దీవిస్తాడు. అయితే మరి క్షేమాధారమైన దేవుణ్ణి మనం ఆశ్రయిస్తే ఆయన తృప్తిపరుస్తాడు. రోమీయులకు ఒక కుమారుడు ఉన్నాడట. ఆస్తి పాడు చేస్తూ ఉంటే బానిసగా ఉండే ఒక ఒకడు ఎంతో నమ్మకంగా ఉండేవాడట. మరి ఆ రోమీయుడు చనిపోయినప్పుడు వీలునామా చూస్తే ఆస్తి అంతా ఆ బానిసకి రాసి పెట్టాడంట. ఏదో చిన్న భాగం తన తన కొడుకు మాత్రం రాశాడట. అప్పుడు ఆశ్చర్యపడ్డాడట కొడుకు. అదే నిజంగానే మరి నమ్మకస్తులను దేవుడు తప్పకుండా దీవిస్తాడు. మరి దేవుణ్ణి విడిచిన వారికి నాలుగో వచనంలో శ్రమలు వస్తాయి. బాల్యం నుంచి దేవుణ్ణి విడిచిపెట్టలేదు దావీదు. పది మంది కుష్ఠరోగుల్లో తొమ్మిది మంది శుద్ధులయ్యి వెళ్ళిపోయినా సరే ఒక్కడు వెనక్కి తిరిగి వచ్చిన మంచి మనసు గలవాడే దావీదు. దావీదు తత్వం అటువంటిది. ఐదు ఆరు వచనాల్లో భూ భూలోక పరలోక సంబంధ ఈ శ్వాస ఇచ్చేవాడు. శ్రేష్టమైన స్వాస్యం మన దేవుడే. మన పానీయ భాగం ఆయనే, మన పానీయ భాగం ఆయనని చక్కగా పొగుడుకున్నాడు. ఆ ఏర్పడబడిన రాజులు యాజక సమూహం అయి మనం ఉన్నాం. ఒకసారట ఆరో జార్జి ఇంగ్లాండ్ పరిపాలించేటప్పుడు ఎంతో భక్తిగా ఉండేవాడట. ఆ పరిపాలించక ముందు చక్కగా దేవాలయంలో అన్నిట్లో పాల్గొని చక్కగా ఆరాధనలో పాల్గొనేవాడట. అధికారం వచ్చిన తర్వాత ఎక్కువగా అనుకూలత లేక తను ఎక్కువగా దేవుని ఆలయంలో ఆలయ ఆరాధించలేకపోయేవాడట. ఎంతో బాధపడేటట. ఒకసారి రెడ్ ఇండియన్స్ తెగ దగ్గరికి ఆయన తీసుకెళ్లారట రాజుగా. అప్పుడు వాళ్ళందరూ ఆహ్వానించి ఆయన పేరంట వైట్ ఫెదర్ అనే ఉన్న ఒక తెగ గల లీడర్ గారు ఒక పాట పాడి ఆయన ఆహ్వానించారట ఆ బ్రిటిష్ కొలంబియాలో. అప్పుడు ఆ రెడ్ ఇండియన్స్ మధ్య ఒక తెగ అన్నమాట. ఒక చక్కటి జానపద గీతం పాడాడట ఆయన. ఏమనంటే, వెండి బంగారం కంటే నా యేసు నాకు చాలు, నా అనంతమైన ఆస్తి కంటే నా యేసు నాకు చాలు, మహా సమ్రా సామ్రాజ్యం కంటే గాయపడిన ఆయన చేతులే చాలు. చూసారా, మరి లేవీలు అదేమి శ్వాస ఇవ్వకపోతే దేవుడు ఏమన్నాడంటే, మీ నేనే మీ ఆస్తిని, ఆయనే మనకు ఆస్తిగా ఉంటాడు. మన జీవితాల్లో కూడా అంతే, మనకి ఏమున్నా లేకపోయినా ప్రభువే మనకు ఆస్తి. ఏడు పదకొండు వచనాల్లో ఎక్కువ సవాళ్ళు ఎదురైన దేవుడు నాకు ఆలోచనకర్త, సదాకాలము దేవుడే గురి ఉన్నాడు, నాకు నా ఆత్మ సంతోషిస్తూ హర్షిస్తుంది అన్నాడు. నడిపిస్తాడు, కాపాడుతాడు, నాకు నెమ్మది ధైర్యము నిబ్బరం ఉంది అన్నాడు.
పదవచనంలో నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు, జీవ మార్గం తెలియచేస్తావు. నువ్వు కుడి చేతిలో నిత్యము సుఖములున్నాయి, నీ సన్నిధిలో సంపూర్ణ సుఖం ఉంది, నీ యందు తృప్తి ఉందన్నాడు. మన హృదయాల్లో ఆయన ప్రతిష్ఠించుకున్నప్పుడు మనకు దేవుడు తృప్తి ఇచ్చే దేవుడు. ఆ తృప్తి ఎటువంటిదంటే ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. దీనికి అనుబంధంగా అరవై మూడో కీర్తనలో ఇదే మాట ఉంది. మన ఆశ తృష్ణ దేవుని పైనే ఉండాలి. మన అవసరాల కోసమే ప్రార్థిస్తాం కానీ, శారీరకమైన సంబంధమైన అవసరాలు అడుగుతాం కానీ, ఘనంగా బ్రతకాలి, అవసరాలు తీరాలి, ఆశీర్వదించండి అడుగుతాం కానీ, మన దేవుని మహిమ కొరకు మన జీవితం ఖర్చు చేయడం చాలా ముఖ్యమైనది. లోకంలో ఆయన కోసం అరిగిపో బ్రతుకుడు క్రీస్తే, చావైతే లాభం అనే స్టేజ్కి రావాలి. ఆత్మ సంబంధంగా బతికే రీతిగా సహాయం చేయమని అడగాలి. ఇదే దేవుని కొరకైన ఆశ. అదే దావీదు చూపించాడు. అరవై మూడో కీర్తనలో దేవుడు మన ఆశను తీర్చగలడు. ఒకటి మూడు వచనాల్లో ఏమన్నాడు తెలుసా? దేవా, నా దేవుడవు నీవే, వేకువనే వెతికెదను, నీ మీద ఆశ చేత నా హృదయం నీ కొరకు మరి జీవిస్తున్న తృష్టికొనుచున్నది అని చెప్పాడు. నీవే నా దేవుడవు, నా సర్వస్వము నీవే. దేవు దావీదుకు దేవుడే కావాలి. దేవుడే నాకు బలము, ప్ర ఆయన బల ప్రభావం వల్లనే నేను చెప్ప మరి ఏ కార్యము కూడా చేయలేదన్నాడు. గొల్యాతు పైకి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఇస్రాయేల్ దేవుడి గురించి గొప్పగా చెప్పుకున్నాడు. యుద్ధం యెహోవాదే అన్నాడు. నువ్వు బాలుడువు కదా, యుద్ధం చేయలేవంటే ఎంత ధైర్యంగా మాట్లాడాడు అందరూ వినేటట్టుగా. నా తండ్రి మందను కాచినప్పుడు నా వెంబడి గొర్రె పిల్లలను మరి మరి జంతువుల నుంచి రక్షించి వాటిని కొట్టి చంపేశాను అని చెప్తాడు. విశ్వనాథులని ఫిలిష్తీయుల నుంచి తప్పిస్తాడని చెప్పే ధైర్యంతో దేవుడు మాట్లాడాడు. ఆ దేవునితో మన దేవునితో పటిష్టమైన సంబంధం ఉంటే ధైర్యంగా మాట్లాడగలం. అది మనం తెచ్చుకోవాల్సిన ధైర్యం. తల్లిదండ్రులు ఎప్పుడు మనం మన తల్లిదండ్రితో పుట్టిన వాళ్ళము, మా అమ్మ మా నాన్న ధైర్యంగా ఎలా చెప్తామో, ఈ దేవుడు మా దేవుడు, దేవా మా దేవుడు నీవే అని మనం ధైర్యంగా చెప్పగలగాలి. ఆయన ఆశ్రయం అని చెప్పగలగాలి. ఎవరిని సేవిస్తామో అని సేవించండి, కానీ యెహోషువ అన్నాడు, నేను నా ఇంటి వారిని యెహోవానే సేవిస్తామని చెప్పగలిగారు. యెహోవా నా కాపరి అన్నాడు, నా దేవుడు నీవే అన్నాడు. ఆ అనుభవం మనకు రావాలి. దేవుని రాజ్యాన్ని నీతిని వెతకాలి. మన ఆశ దేవుడే అయితే ఉదయాన్నే ఆయనతో మాట్లాడాలి, ఆయన సన్నిధి కోరుకోవాలి, వేకువన వెతికే అనుభవం ఉండాలి. దావీదు పోగొట్టుకోలేదు. మరి రోజులో బలమైన కార్యాలు దేవుని కొరకు చేయగలం. యెహోషువ కూడా వేకువనే వెతికాడు, మోషే వెతికాడు. గొప్ప గొప్ప భక్తులు ఉదయాన్నే దేవుని వెతికారు. చీకటి ఉన్నప్పుడే క్రీస్తు కూడా ఒలీవ కొండకు వెళ్ళారు. మనం దేవుని కోరుకుంటే మరి స్త్రీలు కూడా వేకువ జామున సమాధి దగ్గరికి వచ్చారు కదా, వేకువనే వచ్చారు. ఆయన ప్రేమించే వాళ్ళు, కోరుకున్న వాళ్ళు మొదటి సమయం దేవునికే ఇస్తారు. ఫలభరితమైన సమయంలో ఎదుగుదల ఉంది. ఆయన పాదసన్నిధిలో గడపాలి. మరి ఆధ్యాత్మిక క్రమశిక్షణ కావాలి. నీ బలము ప్రభావమును చూడవలెనని నీ పరిశుద్ధాలయమును నీ కొరకు కనిపెట్టుకుంటున్నాను అన్నాడు. నీ బలము ప్రభావములను చూడవలేనని ఆశతోడా, నీ కొరకు దాహముంది దేహం కృషించుచున్నది. దేవాన దేవుడవు నీవే, వేకువానే వెదకెద నిన్ను. చక్కటి పాట, పాత వాళ్ళందరూ చక్కగా పాడుకునే వాళ్ళండి. పరిశుద్ధ ఆలయం మీద చాలా ఇష్టపడాలి. నూట ఇరవై రెండో కీర్తనలో దేవాలయంలోకి వెళ్ళాలంటే నాకు సంతోషం అన్నాడు. అవకాశం ఉండగానే దేవుని బిడ్డలతో కలిసి ఆరాధించాలి. అరణ్యంలో బాటసారులతో బస, ఆహా ఇలా దొరికితే ఎంత మేలు అన్నాడంటే అబ్రహాం కూడా యాత్రికుడు, పరదేశుడే. బాటసారులు అంటే విశ్వాసం, విశ్వాసులే. బస అంటే కొడుకునే స్థలం. మరి దేవలోకమనే అరణ్యంలో సంఘం ఉండాలి, మనకి విశ్వాసుల యొక్క సహవాసం ఉండాలి. ఇరవై ఏడో కీర్తన నాలుగులో నా జీవితకాలం అంతా నేను నీతో నివసింపు కోరుచున్నాను నీ దగ్గర అంటాడు. బతికినంత కాలము మన కిరీటాలు కావాలని అడగలేదు, నీ సన్నిధిలో గడపాలని చెప్పాడు దావీదు. ఇరవై మూడు ఆరు కీర్తనలో చిరకాలము యెహోవా మందిరంలో నివాసం చేస్తాను. చిరకాలం అంటే ఎప్పటికీ. ఆ ఆషేరు గోత్రికురాలు అన్నా కూడా దేవాలయంలో ఎంతకాలమో ఎనభై నాలుగు ఏళ్ళు ఉందండి. దేవుని మందిరాన్ని ప్రేమిస్తున్నామా? మన వల్ల సంఘం విస్తరించబడుతుందా? మనం మనం ఆశీర్వాదకరంగా సంఘానికి ఉన్నామా? కొన్ని గంటలు ఒక వారంలో గడుపుటకు నిర్లక్ష్యం చేయటం తగునా? మనం కొద్ది రెండు మూడు గంటలే కదండి వారానికి, అది కూడా సకాలానికి వెళ్ళలేని వాళ్ళంగా ఉన్నామా? దాని ఆశతో మనం వెతుక్కుంటున్నామా? ఆయన సన్నిధి గమనించుకుందామా? ఒకరోజు ఎంతగా ఒక రాజై ఉండి ఎంతగా సన్నిధి కోరుచుంటే మనం ఎంత ఆశగా కోరుకుంటున్నప్పుడు ఆశగల వాణ ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుని మనం వెతకద్దా? ఆయన బలం పొందుకోవాలి, ప్రభావాన్ని చూడాలి, బలం చోటు పొందుకోవాలి, మందిర ప్రభావాన్ని కోరుకోవాలి. అన్ని గోత్రాల వారి షిలోహు అక్కడ దేవ షిలోహులో దేవాలయము ఆలయంగా అక్కడ వర్ధిల్తప్పుడు ఫినెహాసు భార్య మందసం పట్టపడిన పోయినప్పుడు ఏకోబోతు అంటే ఈ ప్రభావం పోయిందని చెప్పి తను చనిపోయటం జరుగుతుంది. నిజంగా ఎంత తప్పించిందో, ఎంత భక్తి కలదో. నీరు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణం నీ మీద ఆశ పెట్టుకుని నీ తట్టు కనిపెడుతుందని చెప్పాడు. దావీదు ఆశ దేవుడే. లోకం కొరకు మనల్ని ఏదన్నా సరే తృప్తిపరచగలదా? ఏది తృప్తిపరచదు, అంత వ్యర్థం అన్నాడు ప్రసంగి కూడా. తృప్తి లేని జీవితం అధికారం కానీ, వ్యక్తుల్లో కానీ, కట్టడాల్లో కానీ, సంగీతాల్లో కానీ, మందుతో కానీ ఏది తృప్తి ఇవ్వదు. దేవుని యొక్క సన్నిధే మనకు తృప్తి ఇస్తుంది. ఇది తృప్తి అనేది మనకు కావాలి. సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకం. ఆయన కట్టడాలు అనుసరించి అనుసరించి నడుచుకోవాలి, అదే దేవుని విధి అన్నాడు. ఆ తృష్ణ తీర్చగల వారు లేరు. ధనవంతుడు తినుము తాగుమన్నాడు, నెక్స్ట్ డే చూడలేదు. దా దేవా దావీదేమన్నాడు? నీవే నా దేవుడు అన్నాడు. దేవుని పొందు ధన్యకరం. ఆశగల ప్రాణం తృప్తిపరుస్తాడు. గురిగల గురి కలిగిన జీవితాన్ని జీవిద్దాం. నా మన ఆశ ప్రభువై ఉండాలి. రక్షకునిలో ఆనందిద్దాం. ఆయన నిత్యత్వంలో మనం నివసించటానికి మనం ఇక్కడే సిద్ధపడదాం. ఆశతో తృష్ణతో ప్రభు సన్నిధి చేరదాం. ఆలయాన్ని ప్రేమిద్దాం. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.